నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు YVSS Giri Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, గృహం కట్టుకునే విషయంలో చాలా మందికి చాలా ఈజీగా గృహం అయిపోతుంది చెప్తూ ఉంటారు. ఏమంటే మా అసలు ప్లానే లేదండి, ఎలా వచ్చేసిందో అయిపోయింది, అమీరిపోయింది ఇల్లు అని అంటుంటారు. చాలా సంతోషకరమైంది. కొంతమంది ఎంత ప్రయత్నిస్తున్నా కన్స్ట్రక్షన్ ఆగిపోయింది అంటారు. అసలు చేతిలో డబ్బులుండి కట్టుకోలేకపోతారు. కొంతమందికి డబ్బులు లేక ఆ కోరిక తీరక జీవిత పర్యంతం దాంతోటే ఆ ఒక్క ఇల్లు లేదు ఇల్లు లేదు అన్న దాంతోటే ఉంటూ ఉంటారు. అసలు ఈ ఇల్లు బ్లాకేజ్ ఏదైతే ఉందో, కట్టుకోలేకపోవటం అనేది డెఫినెట్ గా ఒక బ్లాకేజే. ఎలా అండి దీని నుంచి బయటపడడం ఎలా, ఒకసారి చెప్పండి.
ఇందులో అమ్మ రెండు రకాలు ఉన్నాయి. ఒకటేంటంటే ఇల్లు కట్టే కెపాసిటీ ఉండి, ఇల్లు కట్టేటువంటి అనుకూలమైన వాతావరణ స్థలం ఉండి కూడా ప్రయత్నం మనం చేసి జరగకపోతే అది మనం చేసుకున్న దోషాలు, దానికి ఏం దోషాలు వస్తాయి నేను చెప్తాను. కొన్ని ఏంటంటే మన ప్రయత్నం లోపము, మన కెపాసిటీ లేకపోవటము, అంటే మన మీద మనం ఎగ్జాగరేషన్గా పెట్టుకుని ఆలోచించి బాధపడేది వేరు. ఎందుకంటే కొంతమంది అంటుంటారు, ఏమిటోనండి ఆ టెంపుల్కి వెళ్ళి రావడానికి అసలు భగవంతుడు అనుకూలించలేదు, ఆయన అనుకూలిస్తేనే వెళ్తాము అంటుంటారు.
అవును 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 అరుణాచలం అలాంటిది ఒక
అది ఆయన అనుగ్రహం ఉంటేనే వెళ్తాను లేకపోతే వెళ్ళను అనేదాన్ని ఏంటంటే, నువ్వు టికెట్లు బుక్ చేసుకుని, అర్థమైందా, మనం రిజర్వేషన్ సెలవు పెట్టుకుని అనుకోకుండా అవాంతరం వచ్చి రెండు మూడు సార్లు ఆగితే ఆయన పర్మిషన్ లేనట్టు. నువ్వు ఆయన మీద బ్లేమ్ వేసేసేసి నువ్వు ప్రెస్ నువ్వు అసలు టికెట్లే బుక్ చేసుకోకుండా ఆఫీస్లో చెప్పి సెలవే పెట్టుకోకుండా ఏమోనండి ఆయన అనుగ్రహం లేదే నేను ఏం వెళ్తాను, ఆఖరి పూజ చేసుకోవాలన్నా ఏమోనండి ఆ రామానుగ్రహం లేకుండా రామనామ చెప్పండి అంటే వాళ్ళు ఒళ్ళు బద్ధకం.
అసలు ప్రయత్నమే లేకుండా కరెక్ట్.
అర్థమైందా? ఇలా దీంట్లో ఏంటంటే మనం ఒక్కోసారి ఏంటంటే స్థలం ప్రాక్టికల్గా జరిగిన ఇన్సిడెంట్స్ ఇవన్నీ. స్థలం కొని, స్థలం ఉంటుంది వాడికి, లోను తీసుకునే కెపాసిటీ ఉంటుంది, చేతిలో డబ్బులు ఉంటాయి, చేద్దామని ప్రయత్నం చేసిన తర్వాత కూడా ఏదో ఎవరో వెళ్ళిపోవటమో, లేకపోతే అదేదో డిస్ప్యూట్లోకి రావటమో, లేకపోతే ఈయన ఆ ఊరి నుంచి ట్రాన్స్ఫర్ కావటమో, లేకపోతే అక్కడ మనిషి ఎవరైతే అండగా ఉండి చేస్తారనుకుంటే వాళ్ళు వేరే కార్యక్రమాలు, అంటే ఏంటంటే మనం ప్రయత్నం చేసి ఎఫర్ట్ పెట్టినా కూడా ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. దీనికి ప్రధానంగా ఉండేటటువంటి శాస్త్రంలో ఉన్నది ఏంటంటే, మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ కర్మ సిద్ధాంతం దగ్గరికి వస్తున్నాను అనుకో, బాగా సత్యం అదే కాబట్టి ఇవన్నీ దోషాలు జనరల్గా ఎక్కడ వస్తాయంటమ్మా, కొంతమంది అంటే మనకి చాలామంది దాంట్లో ఇంత దోషం ఉందని కూడా తెలియకుండా చేస్తుంటారు.
రావాలి, అదే అదే సత్యం, అదే దాని నుంచి మనం బయటికి రాలేం కదా.
మనకి మన దొడ్లో అని, పెరడ్లని చాలామందికి ఇలా ప్లేస్ ఉంటుంది. ఈ ప్లేస్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఏవో చీమలు పుట్టలు పెడుతూ ఉంటాయి మామూలుగా. ఇప్పుడు మనకి ఇంట్లో ఎక్కడైనా పుట్టలు పెట్టి బెడ్రూమ్లోనో హాల్లోనో అంటే కొంతవరకు మనకి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి జనరల్గా అది ఏ రోజుకి ఆ రోజు చిమ్ముతాం కాబట్టి పుట్ట పెట్టే స్థాయి దాకా రాదు.
ఇబ్బంది రాదు.
మనం దొడ్లో అక్కడ రోజు క్లీన్ చేయకుండా ఇప్పుడు పాదులు వారానికి ఒకసారి సెలవు రోజు మనకి శనివారం సెలవు వచ్చినప్పుడు, సెకండ్ సాటర్డే వచ్చినప్పుడు చూసామని పాదులు చూసుకుంటున్నాం. అక్కడ చక్కగా చీమలు పుట్ట పెట్టింది. మనం ఏం చేస్తామంటే దాన్ని అది పుట్ట ఉన్నా పోయినా మనకే నష్టం కానీ లాభం కానీ లేదు. కానీ తెలిసో తెలియకో గబుక్కుని ఆ నీళ్లు పోసి ఆ పుట్టను తీసేయటమో లేకపోతే దాన్ని చిదిమేయటమో.
కరెక్ట్, జరుగుతూ ఉంటుంది.
ఇప్పుడు ఇది పాము పుట్ట కాదు, అది చీమల పుట్ట.
చేయమంటారు.
చీమ నిన్నేం కాటేయదు, నీ ఇంట్లోకి రాదు, నిన్ను ఇబ్బంది పెట్టదు. అది ఇల్లు కట్టుకుంది, అది ఇల్లు కట్టుకుంది. ఆ ఇంటిని నువ్వు కూలదోసావు. ఆ దోషం ఏమవుతుందంటే నీ ఇంటికి చేసే ప్రయత్నానికి ఆటంకం కలిగజేస్తుంది. అట్లాగే ఈ పక్షులు ఉంటాయి, పిచ్చుకలు, పక్షులు. అవి ఏం చేస్తాయంటే అవి మనలాగా అవసరం ఉన్న అవసరం లేకుండా త్రిబుల్ బెడ్రూమ్లు, లగ్జరీ ఇంట్లు, లేకపోతే ఇంకేవో అవి కట్టుకోవు. అవి అవి ఎప్పుడైనా సరే సంపర్కం అయ్యి సంతానోత్పత్తి చేసుకోవాలనుకున్నప్పుడు చాలా కష్టపడి, మీరు ఆ వీడియోస్ చూస్తే అర్థమవుతుంది, చాలా కష్టపడి అవి ఆ గూడు నిర్మించుకుంటాయి.
బ్యూటిఫుల్. కరెక్ట్. అవును.
నిర్మించుకుని కేవలం దేనికి ఉపయోగిస్తాయి అవి? ఇప్పుడు మనలాగా మున్నూట అరవై రోజులు చేసుకోవడం కోసం కాదు, కేవలం సంతాన ఉత్పత్తి కోసమే, ధార్మికంగా తన సంతతిని పెంచడం కోసం మాత్రమే ఆ రెండు చిలుకలు కలిసి చక్కగా ఆ పిల్లల్ని పెంచుకునేదాకా ఆ గూళ్ళో ఉండి చక్కగా ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఆహారం ఇచ్చి వాటిని అవి వెళ్ళిపోతాయి. ఈ పక్వానికి వచ్చి అది కడుపుతో ఉన్నప్పుడు ఆ డెలివరీ అయ్యేలోపు ఆ గూడు నిర్మాణం కాకపోతే అది నీలాగా దానికేం సెక్యూరిటీ లేదు, వర్షానికి కానీ జలానికి కానీ ఎక్కడ ఉంటుంది అది, దానికి లేదు. అందుకని దాన్ని కూర్చోబెట్టి పాపం ఇదన్నీ గూడు కట్టి దానికోసం ఆ కడుపుతో ఉన్న దానికోసం అన్నీ చేసి డెలివరీ అయిన టైంకి గూడు దానికి ఇవ్వాలి, కింద మెత్త ఏర్పాటు చేయాలి, గడ్డి ఏర్పాటు చేయాలి, అది కష్టపడుతుంది. అది ఎక్కడో నీకు నీకు తోటలోనో దడిలోనో ఎక్కడో ఉంది. అది నీకేం అన్యాయం చేసింది? ఏం అన్యాయం చేయలేదు కదా.
రైట్.
మనం ఏంటంటే ఇదేంటి చిలకలు గూడు పెట్టి అది ఏ ఎక్కువసేపు అది ట్వంటీ ఫోర్ అవర్స్ అదే అదే మీకు మళ్ళాగా ఇల్లు కట్టుకుని అనవసరంగా ఆ డెంట్లకి ఇచ్చుకోదు. అదేమి అవసరం కోసం తన జీవిత మనుగడ కోసం అది కట్టుకుంటుంది.
అవును,
అలాంటివి మనం తీసేస్తుంటాం,
తీసేస్తుంటారు నిర్దాక్షిణ్యంగా.
నిర్దాక్షిణ్యంగా తీసేస్తుంటారు. ఆఖరికి మనకేదన్నా ఇవి మన ఏసీలు బయటకు ఉంటాయి కొంతమంది. ఇప్పుడు మనకి ఇది వస్తుంది కానీ అంతకుముందు లోపల బాక్స్ లాగా ఉండదు, కిటికీలో దిమ్మలాగా ఉంటుంది, దాని మీద కూర్చుని ఏవో పక్షులు ఆరి వారి కొంచెం కొంచెం నీడ పడుతుంటుంది కదా, అక్కడ కూర్చుని ఏవో కాస్త రిలాక్స్ అవుతుంటాయి. వాటి ఏంటంటే ఇవి పావురాలు ఇంట్లోకి వచ్చినాయని తోసేయటం, వాటిని కొట్టడం, ఇదిలించటం, ఇవన్నీ ఏంటంటే ఒక జీవితానికి గృహానికి కానీ లేకపోతే ఒక ఒక్కోసారి ఏంటంటే మనం బు- అది తీసేసినప్పుడు అందులో చిన్న గుడ్లు బయటపడటము, పసిపిల్లలు పెట్టేసి వెళ్ళిపోతుంది పక్షి ఆహారం తీసుకొద్దామని. ఇవన్నీ ఏంటంటే మనం అక్కడ ఒక జీవాన్ని చంపేశాం. అంటే అంటే ప్రకృతికి విరుద్ధంగా దాన్ని మనకు తెలియకుండానే ఆఖరికి మీరు మరి చెట్ల మీద వాటి మీద కూడా ఒక్కోసారి ఇంట్లో కాకుండా బయట చక్కగా సాలిడ్లు గూడు కట్టుకుంటాయి మొక్కల మీద అక్కడ. దాన్ని మనం ఇప్పుడు ఇంట్లో మీకు నట్టి హాల్లో కట్టుకుంటే అదేంటంటే మీకు రోజు అడ్డం వస్తుంది కాబట్టి అసలు రోజు చిమ్ముకుంటూ శ్రద్ధగా ఉంటే అసలు సాలిడ్ గూడు కట్టేదాకా రాదు అది. అలాంటిది ఉన్నదాన్ని ఇవన్నీ ఏంటంటే మనకి చిన్నగా ఈ చీమల పుట్టలు కానీ పక్షులవి కానీ ఇవన్నీ చేయటం వల్ల ఏంటంటే ఇవి మనకి పెద్ద కర్మదోషాలుగా అయ్యి మన గృహ నిర్మాణానికి కానీ మన పిల్లలకి పుట్టకపోవడానికి కానీ ఇవన్నీ ఏంటంటే ఈ చిన్న చిన్నవే, చిన్న చిన్నవి పెద్ద పెద్ద అడ్డంకులుగా మారతాయి.
చిన్న చిన్నవే అడ్డంకు, పెద్ద పెద్ద అడ్డంకులుగా మారుతాయి.
అది మనం గ్రహించగా మన మీద వేలు వేలు ఖర్చు పెట్టో <chuckles> లేకపోతే ఏవో జపాలు చేయించుకుంటే చిన్న మంత్రం చేస్తున్నది రెమెడీ అవుతుందంటే చేసిన పాపం పరిహారం అయితే నీకు రెమెడీ అవుతుంది.
నాకు కూడా ఇట్లాంటి ఎక్స్పీరియన్సే ఉందండి.
చెప్పమ్మా.
నేను డెఫినెట్లీ <laughs> నేను గ్రౌండ్ ఫ్లోర్లో ఉండేదాన్ని ఒక ఇంట్లో. చాలా పిచ్చుకలు అవి, చిన్న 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 ఎంత క్యూట్గా ఉంటాయి కదా. నాకు ఫాల్ సీలింగ్ ఉండేదన్నమాట హాల్లో. ఫాల్ సీలింగ్ ఉంటే ఒక పిచ్చుక రోజు లోపలికి వచ్చి ఫాల్ సీలింగ్ లోపల గూడు కట్టుకుంది
పైన ఫాల్ సీలింగ్ పైన మనకు అడ్డం కాదు, పైన లోపల కట్టుకుందా
పైన, అదే పైన <laughs> చక్కగా గూడు కట్టుకుంది హాల్లోనే. అది మళ్ళీ ఏదో అక్కడ ఇక్కడ వంటింట్లో నా మూలలో కదా, హాల్లో లిటరల్లీ.
హాల్లో హాల్ హాల్లో
<laughs> అంటే ఇంచుమించు ఎలా అంటే నేను ఇక్కడ సోఫాలో ఇక్కడ కూర్చుంటే ఈ పైన అనమాట, అలా గూడు కట్టుకుంది. డైలీ చూసేదాన్ని, అబ్జర్వ్ చేసా. అది కూడా డెఫినెట్ గా అవి మనల్ని వీళ్ళు హామ్ చెయ్యరు అనుకున్నప్పుడే మన దగ్గరకు వస్తాయి, <laughs> అదర్వైజ్ రావు కదా.
వస్తాయి హండ్రెడ్ పర్సెంట్. రావు రావు
ఒక్కసారి తోలేనంటే రావు. ఫస్ట్ లోపలికి గడప లోపలికి రావటం, కొంచెం పైకి వెళ్ళటం, కొంచెం పైకి వెళ్ళటం, అవన్నీ అబ్జర్వ్ చేసుకుంది.
చూడటం
నేను ఎప్పుడు దాన్ని హామ్ చేయలేదు.
చేస్తుంది.
సరే అది గూడు కట్టుకుంది, చక్కగా గుడ్లను పెట్టుకుంది, రోజు పుల్లలు పడేవి, పుల్లలతో కట్టుకుంది. అంటే ఇది కట్టే విధంగా కాకుండా ఓన్లీ పుల్లలతో కట్టుకుంది అనమాట.
అవునవును పెట్టుకున్నారు.
రోజు కింద పడేవి, రెట్టలేసేది, నేను క్లీన్ చేసుకునేదాన్ని, ఎప్పుడు హర్ట్ చేయలేదు. చక్కగా పిల్లల్ని పెట్టేసుకుంది, పిల్లలతో పాటు వెళ్ళిపోయింది. భార్య భర్త పిల్లలు చక్కగా వెళ్ళిపోయారు. అది వెళ్ళిపోయిన తర్వాత అది వెళ్ళిపోవటం వెళ్ళిపోవటం నేను కడుపుతూ ఉన్నాను.
ఫలితం శుభ ఫలితం, మంచి శుభ ఫలితాన్ని ఇస్తుంది. <laughs> అదే
దానికి ఆశ్రయం ఇచ్చినందుకు నాకు భగవంతుడు అలా ఆశీర్వదించాడు అని అనిపిస్తుంది నాకు.
వాస్తవమ్మా. ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాదమ్మా. మనకేంటంటే పురాకృత వశంలో ఇది మనకి హస్తం చూసేటప్పుడు ఇది పూర్వపుణ్యం, ఇది ప్రెజెంట్ అనుకుంటాం కదా. కొంతమందికి ఇది బాగుంటుంది, పూర్వపుణ్యం బాగుంటుంది, ఈ లైఫ్లో చెడిపోతుంది. కారణం ఏంటంటే ఈ లైఫ్లో చేసిన దోషాల వల్ల. అలాగే పూర్వపుణ్యంలో కొంతమందికి యోగం లేకపోయినా ఈ ఈ లైఫ్లో యోగం రావడానికి ఏంటంటే ఇవేంటంటే మీకు మీకేదో సరదాగా లేకపోతే హ్యుమానిటికల్ గ్రౌండ్లో చేశారని మీరు అనుకుంటున్నారు, కానీ మీకు గర్భావాసానికి కావాల్సిన చాలా దోష నివారణ దీని ద్వారా అయింది.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్
అంటే ఇంకొక దాని కడుపుతో ఉన్నదానికి ఆశ్రయం ఇచ్చి దానికి పురుడు పోసి పంపించారు. వాస్తవంగా చెప్పాలంటే
<laughs> నేనేం చేయలేదు, దాన్ని హర్ట్ చేయలేదు అంతే.
యాక్చువల్లీ అదే దానికి సహకరించారు, సపోర్టివ్గా ఉన్నారు.
యా యా యా
ఆ ఉండటం వల్ల ఏంటంటే మీరు ఇప్పుడు చెప్పింది ఏంటంటే ఇవి కర్మ సిద్ధాంతం చాలా కీలకమైన విషయాలు.
Yeah, yeah, yeah.
అంటే ఆ దోషం మొత్తం పరిహారం అయిపోయి మీకు పసిబిడ్డ పసిబిడ్డ పసిబిడ్డనిచ్చాడు భగవంతుడు.
వెంటనే నేను కడుపుతో, వెంటనే నాకు ప్రెగ్నెన్సీ రావటం.
ఇవేంటంటే చూడటానికి చెప్పు చాలా చిన్న చిన్నవిగా ఉంటాయి కానీ చాలా నిత్య సత్యాలు.
చిన్న చిన్నవే. Yeah yeah
ఇవి గమనించాలి మనం.
yeah
ఊరికి అనవసరమైన మూఢ విశ్వాసాలు కాకుండా ఇవి ప్రకృతిలో ఉన్నటువంటి భగవంతుడు ఇచ్చినటువంటివి, మనం తయారు చేసుకున్నవి కాదు.
right right exactly.
భగవంతుడు ఇచ్చిన ప్రతిదీ కూడా భగవత్ స్వరూపం, దాన్ని మనం గౌరవించాలి.
ఇది చెప్తూ ఉంటే నేను నాకు జరిగింది నాకు గుర్తొచ్చి నేను షేర్ చేసుకోవడం జరిగింది.
వాస్తవం
కర్మ సిద్ధాంతం అనేది చాలా చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. ఇట్లాంటి ఒకవేళ ఆల్రెడీ జరిగిపోయాయి, మేము తెలియక చేసామండి అన్నప్పుడు ఏంటండి నివృత్తి ఏంటి?
చేసాము. దీనికి ప్రధానంగా ఏంటంటే మీకు నేను ఎప్పుడు చెప్పిన ఏంటంటే మనం ఏ దోషం చేశామో ఆ దోషాన్ని యాక్యురేట్గా మనం నివారణ చేసుకోవాలి.
ఓ యాజ్ it is గా ఎలా?
యాజ్ it ఈస్గా యాజ్ it ఈస్గా ఏంటంటే ఇప్పుడు మనం దేనికైతే ఇబ్బంది ఇట్లా మనకి ఏదైనా ఆశ్రయాన్ని చెడు చెడు చేసామనుకోండి, పూర్వం మీకు తెలుసో లేదో కానీ కొత్తగా పంట వస్తే ఆ పంట కంకులు తీసుకొచ్చి అక్కడ వేలాడేసేవాళ్ళు. వేలాడేసి అవి తింటూ ఉండేవి. నేను అడిగేవాడిని, ఏంటి అమ్మమ్మ ఇవన్నీ ఇక్కడ ఏంటి కంకులు వేలాడదీశారంటే అవి తింటాయి, అవి తినాల్సిన అవసరం నీకేంటన్నా. అలా కాదురా, మనం పంట వచ్చినప్పుడు పంట పెరిగేటప్పుడు ఈ పంటకి నష్టం చేస్తాయి అని చెప్పేసి ఏంటంటే పంట దెబ్బ తినకుండా ఉండటం కోసం మనకు అక్కడ పెట్టేసేసి చాలాసార్లు మనం తోలి ఉంటాం వాటిని
దిష్టి బొమ్మ తోలుండడం, దిష్టి బొమ్మను పెట్టడం,
పెట్టడం. ఇలా వాటిని ఏంటంటే వాడి ఆహారం అనేది అది న్యాచురల్గా దానికి వచ్చే ఆహారం. అదేంటంటే అది తీసుకోకుండా పంటలో వేసిందని తీసుకోవడానికి వస్తుంది. వచ్చినప్పుడు ఏంటంటే అవి ఎక్కువ ఇదవుతుందని చెప్పేసి మనం ఏంటంటే కొన్ని చేసుంటాము. ఆ దోషం మనకి తగలకుండా ఉండాలంటే
కంకులు అక్కడ పెట్టడం,
కంకులు అక్కడ పెడితే వాటికి అది నివారణ అవుతుంది. మనకి ఎవరికైతే ఏ దోషం అయితే చేసామో అది వెంటనే రిఫ్లెక్ట్ చేయాలి.
రైట్,
అలాగే మీరు ఏదైనా గూళ్ళు పడగొట్టారు, చక్కగా ఏంటంటే చాలామంది మీరు కొంతమంది ఈ బాక్సు అట్టపెట్టెలు కూడా బిస్కెట్ ప్యాకెట్ అట్టపెట్టెలు అవి తీసి అలా మేక్ పెట్టి పెడుతుంటారు.
పెడుతూ ఉంటారు.
కొంతమంది ఏంటంటే వాటికి ఇంకా కూడు కట్టుకోవడానికి కన్వీ కంఫర్ట్గా ఉన్నట్టుగానే చాలా అలాగే ఏసీల మీద కానీ వాటి మీద కానీ చిన్న చిన్న ఇవి చిన్న ప్లేట్లో లాగా వాటిలో ఏంటంటే కాసిన నీళ్లు కాసిన గింజలు అలా పెడితే మొండు వేసవిలో మనకి ఏసీలు ఉన్నట్టుగా ఫ్రిడ్జ్లు ఉన్నట్టుగా వాటికి ఉండవు కదా. అది పూర్వం ఏంటంటే చోట జలాశయాలు ఉండేవి, అంటే ఓపెన్ వెల్స్, ఓపెన్ చెరువులు, ఓపెన్ నదులు ఉండేవి. ఇప్పుడు అన్ని నదంతా లోపల ఉంటుంది, మన పైన కాంక్రీట్ వేసి ఉంటే ఒక పైపులోంచి మన ఇంట్లోకి మాత్రమే వస్తుంది వాటర్, బయట నుంచి తీసుకోవడానికి దేనికి ఉండదు. అంటే మనం ఇండైరెక్ట్గా వాటికి ఉన్నటువంటి నీటి ఆవాసాలంటే మనం క్లోజ్ చేసాం. చూసినప్పుడు ఆ దోషం అంతా మన మీద పడుతుంది.
రైట్,
అవే ఈ ప్రకృతిలో వచ్చేటువంటి సమతుల్యత వచ్చేటువంటి దోషాలన్నీ కూడా ఇబ్బందులు పడ్డ కారణం ఏంటంటే డిహైడ్రేషన్ ఎందుకు వస్తుందంటే వేటికో భగవంతుడు సృష్టించిన వాటికి హైడ్రేషన్ చేయకుండా మానవులు ఆపుతున్నారు, అందుకని వీటికి డిహైడ్రేషన్ వస్తుంది.
వైపరీత్యాలు, రైట్, బ్యూటిఫుల్,
అందుకని ఏంటంటే వాటికి ఏంటంటే అవి మనం ఆ వసతులు కల్పించాలి.
రైట్,
అందుకనే మీకు నా ఇక్కడ దేవాలయ ప్రాంగణాల్లో ఆ తొట్లు అల్లి పెట్టేసి ఓపెన్గా ఉంటాయంటే వీళ్ళు కాలు కడుక్కుంటారని తర్వాత విషయం. ఆ పిచ్చుకలు కానీ, పక్షులు కానీ, కోతులు కానీ, కుక్కలు కానీ ఏంటంటే అవి చక్కగా నీళ్ళు వచ్చి తాగుతాయి.
నీళ్లు తాగుతాయి. రైట్
ఇంక్లూడింగ్ మా అపార్ట్మెంట్ మూలం ఎక్కడుందో కనుక్కుని ఆ మూలానికి నివారణ చేసుకుంటేనే ఫలితం వస్తుంది.
రైట్
ఇది చాలా గమనించవలసినటువంటి ప్రధానమైన విషయం.
అమేజింగ్ అమేజింగ్. చాలా అద్భుతంగా ఇదే మనం జీవించాల్సినటువంటి విధానాన్ని మనం మార్చేసుకున్నాం, లైఫ్ స్టైల్ని మార్చేసుకున్నాం కాబట్టి ఇట్లాంటి మార్పులన్నీ వచ్చేసాయి మన జీవితంలో, కష్టాల రూపంలో వచ్చేస్తున్నాయి.
అవును. అవును.
కాబట్టి మళ్ళీ ఆ మనం ఇది వరకు పూర్వీకులు ఎలా ఉన్నారో అలా మనం అనుసరించడం మొదలు పెడదాం ఇప్పటి నుంచి అయినా.
అంతే.
డెఫినెట్ గా కర్మ సిద్ధాంతాన్ని ఖచ్చితంగా నమ్ముదాము, డెఫినెట్ గా ఈ కష్టాల నుంచి బయటపడదాం. చాలా అద్భుతంగా మీకు మీరు చెప్తున్నారండి. నేను ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత సూపర్ సూపర్ అని అంటూ ఉంటాను.
చాలా సంతోషం. <laughs>
I really mean it, <laughs> అందువల్లనే చెప్తున్నాను. చాలా చాలా కృతజ్ఞతలండి. నమస్కారం.
చాలా సంతోషం.